అందరికి ఇబ్బంది ఏంటంటే పవర్ ఇంటరప్షన్ ఇంటరప్షన్స్ లేకుండా చేసే బాధ్యత నాది అది రేపు వేలలో చేస్తాం ఇప్పుడే చెప్తున్నా మీ అందరి ముందర మా విజయానందకి ట్రాన్స్ కుక్ చెప్తున్నా వి ఆర్ వెరీ క్లియర్ ఐఎమ్ వెరీ క్లియర్ ఎవ్రీ వేర్ మీటర్స్ ఉంటాయి బీ కేర్ఫుల్ ఎవడైనా సరే ఎక్కడైనా సరిగా పని చేయకపోతే ఆ రికార్డ్ తీసుకొని విల్ టేక్ ఫర్ యాక్షన్ వోల్టేజ్ ఉంటుంది ఎప్పుడు కట్ అయింది ఉంటుంది అప్స్ టు సబ్స్టేషన్ వరకు ఉంటుంది ఈవెన్ ఇంటి వరకు కూడా ట్రాక్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా సరే అది ఉంటే ఆ సిస్టమ్ ఎస్టాబ్లిష్ ఆ సిస్టమ్స్ కూడా చంపేశారు ఒకప్పుడు ఇక్కడ కంట్రోల్ రూమ్ పోతే యూ కెన్ మానిటర్ ఎవ్రీథింగ్ ఇప్పుడు ఆ రికార్డ్స్ కూడా లేకుండా చేశారు వీళ్ళు కూడా డిస్టర్బ్ చేశారు వీళ్ళు వచ్చిన తర్వాత ఎవడు పట్టి చూద్దాం వీళ్ళు నౌ ఐ నవ్వు ఆస్కింగ్ ఇద్దాం కరెంటు కోతలు అనేది రాకూడదు లో వోల్టేజ్ ఉండకూడదు కరెంటు క్వాలిటీ ఇవ్వాలి దట్ నిన్న కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి యూ అలర్ట్ ఎవ్రీబడి బై టేక్ టెలికాన్ఫరెన్స్ అండ్ వీడియో కాన్ఫరెన్స్ నాట్ ఈవన్ సింగిల్ కంప్లైంట్ రావడానికి వీల్లేదు ఒరిజినల్గా మీరు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒరిజినల్గా రిఫార్మ్స్ తెచ్చిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన కరెంటు తక్కువ ధరకు ఇవ్వడానికి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం అందుకే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మీరు చూస్తే అన్ని డిపార్ట్మెంట్ల కంటే ఎక్కువ శాలరీస్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లు ఉంటాయి ఎందుకంటే ఇక్కడ కష్టపడి పని చేస్తున్నారనే ఉద్దేశంతో రిఫార్మ్లో ముఖ్యమైన ఉద్దేశం ఎంప్లాయీస్ హ్యాపీగా ఉండాలి మెరుగైన సేవలు కన్జ్యూమర్స్కి అందించాలి